ఎగ్ పులుసు తయారు చేసుకుందాం. ఎగ్ పులుసుకి గిన్నె పెట్టాను. కర్రీకి సరిపడా ఆయిల్ వేసి, ఇది చూసారా ఆనియన్స్ 3 పెద్ద ఉల్లిపాయలు అనమాట, సన్నగా తరిగి పెట్టాను. పోపు పెట్టి పోపులో వేసాను. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, చింతపండు పులుసు, ఎగ్స్ వండి ఒలిచి పెట్టాను. పోపు పెట్టుకొని పోపులో ఉల్లిపాయలు వేసి బాగా ఎర్రగా ఏగనీయాలన్నమాట. వేసి పచ్చిమిర్చి చీలికలు చేసి పెట్టాం కదా, పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు రెబ్బలు, కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, బాగా ఎర్రగా ఫ్రై అయ్యే వరకు వేసుకొని అప్పుడు కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, వద్దనుకునే వాళ్ళు కొంతమంది ఏమో తినరు అనమాట. మేమైతే తింటాం, కొంచెం ఎక్కువ కాదు, వేసి అయినట్టు కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇలా బాగా ఉల్లిపాయలు మగ్గాలన్నమాట. చూడండి, ఉల్లిపాయలు మరీ ఎర్రగా వేగవసరం లేదు, కొంచెం మగ్గితే చాలు పచ్చివాసన పోయే వరకు. ఎందుకంటే ఈ పులుసులో ఉడుకుతాయి కదా ఉల్లిపాయలు, అప్పుడు టేస్ట్ బాగా వస్తాయి అన్నమాట. ఇదిగో ఈ లెవెల్లో మగ్గితే చాలు. ఈ మగ్గిన ఉల్లిపాయల్లో ఇప్పుడు మనం ఎగ్స్ ఇక్కడ పెట్టుకున్నాం కదా, ఒలిచి ఉడకపెట్టి ఒలిచి వీటికి మనం ఘాట్లు పెట్టుకొని వేసుకుంటే పులుసులో ఎప్పుడైనా పులుసు లోపలికి వెళ్ళి ఎగ్స్లోకి టేస్ట్ వస్తాయి అన్నమాట. ఎగ్స్ తింటుంటే కొంచెం రెండు చోట్ల అలా ఘాట్లు పెట్టుకోండి. పెట్టుకుంటే పులుసు అనేది ఎగ్ కూడా పీల్చుకునేది అనమాట. పీల్చుకొని తింటుంటే చాలా టేస్ట్ వచ్చింది. అలా వేయకుండా ఇలా రెండు ఘాట్లు పెట్టుకోండి అక్కడక్కడ వేసుకొని ఇప్పుడు ఘాట్లు పెట్టుకోవటం మర్చిపోమాకండి. పులుసులో ఎప్పుడైనా పులుసు ఎగ్ లాగాలన్నమాట. లాగితే ఎగ్ పులుసు చాలా టేస్ట్ వచ్చింది. ఎగ్ వేసుకొని కొంచెం ఇలా కలిపి ఇప్పుడు మనం కొంచెం రుచికి సరిపడా ఉప్పు, కారం రెండు వేసుకొని, కారం మీరు ఎంత తినగలిగితే స్పైసీగా అంత వేసుకోండి. పులుసు కదా, నేను కొంచెం ఎక్కువ వేస్తున్నాను.
ఎగ్ పులుసు. సండే మీ ఇంట్లో స్పెషల్ ఏంటి? అందరు చికెన్ వండుకున్నారా? మేము చికెన్ ఏం తెచ్చుకోలేదు, ఎగ్ పులుసు చేసుకుంటున్నాం. ఎగ్ తిని కూడా 1 మంత్ అయిపోయింది కదా, కార్తీక మాసం తినలేదు. సాల్ట్ కూడా పులుసు కదా ఒకరు ఎక్కువే పట్టిద్ది. మీ టేస్ట్కి సరిపోని మీరు చూసుకొని వేసుకోండి. ఉప్పు కారం రెండు వేసుకొని కొంచెం కలుపుకొని ఎగ్ పులుసు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం చింతపండు పులుసు నానబెట్టి చింతపండు కొంచెం పులుసు పీసి పెట్టుకున్నాం కదా, ఈ పులుసుని ఇందులో పోసేసుకో. కొంచెం ఒక 5-10 నిమిషాలు ఉడకనియాలన్నమాట. పులుసు ఉడకాలి, అప్పుడే పులుసులో పచ్చిదనం పోయిద్ది. కొంచెం పలచగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి, చిక్కగా పులుసు కావాలనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోండి. పెట్టుకొని మంట కొంచెం పెంచుకొని హైలోకి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనియండి. ఈలోపు మనం కొంచెం శనగపిండి అనమాట, ఎక్కువ అవసరం లేదు, లైట్గా కొంచెం ఇలా చూసారా, ఇలా వాటర్లో కలిపి పెట్టుకోండి. పలచగా వాటర్లో కలపకుండా అయితే ఉండలు కట్టిద్ది అనమాట. అందుకని చూసారా రెడీగా పెట్టుకున్నాను. వాటర్లో కలిపి కొంచెం ఉడికాక ఈ శనగపిండి నీళ్ళు అందులో పోసేద్దాం. పులుసు ఉడికింది చూసారా. ఇప్పుడు మనం శనగపిండి కలిపి పెట్టుకున్నాం కదా పలచగా, సిమ్లో పెట్టుకొని పోసుకోవాలి. ఎందుకంటే గడ్డ కట్టిద్ది కదా శనగపిండి, అందుకని మంట సిమ్లో పెట్టుకొని పోసి అనమాట ఇలా కలపాలన్నమాట. కలిపితే మిక్స్ అయిపోయిద్ది. శనగపిండి పోసాక ఒక 2-3 నిమిషాలు ఉడకనియండి. కొంచెం శనగపిండి పచ్చివాసన పోయే వరకు. శనగపిండి పచ్చివాసన చూసారా ఎలా వచ్చిందో. 2 నిమిషాలు కొంచెం ఉడకనియాలన్నమాట. శనగపిండి పచ్చివాసన పోవాలి.
ఉడకనిచ్చి కొత్తిమీర ఆకు కొంచెం చల్లుకొని దింపేసుకుంటే కర్రీ రెడీ అయిపోయింది అనమాట. ఎగ్ పులుసు లెవెల్లో ఎమ్మి ఎమ్మి ఎగ్ పులుసు అనమాట. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎగ్ పులుసు రెడీ అయిపోయింది చూసారా. ఈ లెవెల్లో ఉంటే సరిపోద్ది అనమాట వేడి వేడి ఎగ్ పులుసు. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర ఆకు చల్లుకొని దించేసుకుందాం. స్టవ్ ఆపేసుకొని చల్లుకోండి కొత్తిమీర ఆకు. కొత్తిమీర ఆకు అప్పుడు ఫ్రెష్గానే తినాలి, ఉడకకూడదు. ఆ వేడికే సరిపోద్ది అనమాట. చూసారా, వేడి వేడి ఎగ్ పులుసు రెడీ. ఎగ్ పులుసు రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.